ఈ రోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా కీర్తనల గ్రంథము నూట ఏడవ కీర్తన కష్టకాలమందు వారు యహోవాకు మొదపెట్టి ఆయన వారి ఆపదలలో నుండి వారిని విడిపించను ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేశను ఆయన వారు పడిన గుంటలో నుండి వారిని విడిపించను సహోదరి సహోదరులారా దేవుడు తనను నమ్మిన బిడలను ఎన్నటికి చెయ్యి వదిలిపెట్టడు ఒకసారి ఆయన చెయ్యి పట్టుకుంటే మనంతట మనం వదిలిపోవాల్సిందే కాని ఆయన ఎన్నటికీ విడిచిపెట్టడు ఆయన మాట ఇచ్చి నెరవేర్చువాడై ఉన్నాడు ఇస్రాయేల్ ప్రజలను ఐగుప్తు నుండి కళానుకు నడిపిస్తున్న దేవుడు మార్గములో ఎన్నో ఇబ్బందులు వారికి ఎదురైనప్పుడు దేవుడు వారిని విడిచిపెట్టకుండా ఆయనను వారు ఎంత బాధ పెట్టినా ఆయనకు వారు ఎంత విధేయులుగా నడుచుకున్నా ఆయన మాత్రము వారి అవసరాలను తీరుస్తూనే వస్తున్నాడు వారికి ఎదురైన ప్రతి ఆపద నుండి ఆయన రక్షిస్తూనే వచ్చాడు దేవునికి మహిమ గాక ఈ మాటలు వింటున్న ప్రే సహోదరి సహోదరుడ శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే దేవుడు మనకున్నాడు గనక ఆయనను విడిచిపోకుండా ఏ స్థితిలో నుండైనా మనకు సహాయం చేయగలవాడని ఆయన వాక్యము ద్వారా మనల్ని బాగు చేయగలవాడని నమ్మి విశ్వసించి స్థిరమైన మనస్సుతో ప్రభును ఆరాధన చేద్దాం ప్రార్థన చేసుకుందాం కృపాకనికరములు గల తండ్రి పరిశుద్ధమైన ప్రభువం మీకు స్థోత్రాలు మీరు ఇమ్మనుయుయులు దేవుడవై ఉన్నందుకు వందనాలు నాయన నిన్ను నమ్మిన బిడలను ఎన్నటికీ చెయ్యి వదిలిపెట్టరని ఎలాంటి పరిస్థితిలో నుండైనా మీరు సహాయం చేయగల సమర్థులని మాతో మాట్లాడినందుకు స్థోత్రాలు అవునయ్య ఇస్రాయిలు ప్రజలకు శ్రమలు వచ్చాయి ఆపదలు ఎదురయ్యాయి ఎన్నో కష్టాలు ఆర్థిక ఇబ్బందులు ఆహారపు సమస్యలు ఎన్నో వచ్చాయి అయితే వాటన్నిటిలో వారు నీకు మొరపెట్టినప్పుడు నీ వాక్యమును పంపించి వారి రోగములను బాగుచేశావు వారి కడుపుని నింపావు వారి దాహాన్ని తీర్చిన దేవుడవు ప్రభువా నీకు స్తోత్రాలు అలాగే ఈ విశ్వాసపు యాత్రలో ప్రయాణిస్తున్న మేము కూడా ఆయా సమయాలలో కొరతలలో ఇబ్బందులలో ఉన్నప్పుడు నీ మీద సనుగుతూ గొనుగుతూ ఉన్నాం అయినను మీరు మా మీద కోపపడక నీ శాశ్వతమైన ప్రేమను చూపిస్తూ మమ్మల్ని ఆదరిస్తూ వస్తున్నందుకు స్తోత్రాలు అయ్యా ఈ ప్రార్థనలో ఏకిభివిస్తున్న వారిలో ఎవరైనా ఆపదలలో చిక్కుబడి ఉంటే ఇబ్బందులు పడుతూ ఉంటే పాప సంబంధమైన గుంటలలో చిక్కుబడి ఉంటే మీరే వారిని చేయి పట్టి విడిపించండి చేయి పట్టి లేవనెత్తండి స్థిరమైన బండ మీద వారిని స్థిరపరచండి తండ్రి నీకు స్తోత్రాలు పరమశియోను చేరేంత వరకు నీకు దూరము కాకుండా నీలో స్థిరపరచుమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి యూ